మార్పు వచ్చినా ఇరవై ఐదు దాకా కూర్చోబెట్టుకునేటటువంటి వాళ్ళు పేదవాళ్ళలో సాధారణంగా ఉండరు.
హ్మ్. హుహు.
అప్పుడు ఇంట్లో ఎంతమందికి వస్తుందని?
హ్మ్.
ఇక వృద్ధులు, వృద్ధులకు వృద్ధాప్య పెన్షన్ అన్నటువంటిది ఖచ్చితంగా ఉంటుంది.
అవును.
అది చంద్రబాబు ఇస్తుంది నమ్ముతారా, jagan ఇస్తుంది నమ్ముతారా అన్నటువంటిది అక్కడ పాయింట్.
హ్మ్. అవును.
ఇక్కడ ఈ రీత్యా చూసుకున్నప్పుడు మహిళలు చంద్రబాబు కంటే కూడా jagan పథకాల వలన బెనిఫిట్గా ఉన్నారు.
హ్మ్. అవును.
చంద్రబాబు ఇస్తానన్నాడు, గతంలో ఇస్తానని ఇవ్వాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఆ రీత్యా చూసుకున్నప్పుడు వైసీపీకి ఫేవర్ అవుతుంది.
హ్మ్.
But at the same time ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైతే చెప్పలేం.
హ్మ్.
ఎందుకని? కరెంటు ఛార్జీలు వాళ్ళని చిరాకు తెప్పిస్తున్నాయి, పని మనుషుల దగ్గర నుంచి ఇంటికి జరిగే ప్రతి పనికి కూడా డబ్బులు భారీగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
సంపాదన ఇటు వస్తుందంటే కుడి చేత్తో వస్తే ఎడమ చేత్తో వెళ్ళిపోతుంది.
అవును.
ఇది ఆగ్రహం ఉంది. ఆగ్రహం ఎవరి మీద వ్యక్తం చేయాలో తెలియలేదు ఇంతవరకు.
హ్మ్. హ్మ్.
అది ఈ ప్రభుత్వమే దీనికి అంతటికి బాధ్యత అంటూ తెలుగుదేశం పార్టీ బాగా వాళ్ళ మెదడులోకి తీసుకెళ్ళగలిగింది.
అవును.
ఆ కారణంగా వ్యతిరేకతలోకి వచ్చారా, అందువల్ల ఓటేశారా, ఇది సస్పెన్స్ అన్నమాట.
హ్మ్. హ్మ్. అంటే జనరల్‌గా అనాలిసిస్ చేస్తే ఆహ్, అంటే ఎక్కువ మహిళల ఓట్ బ్యాంక్ పెరిగింది. ఈ కారణం మీద బేస్ మీద చేసుకొని అనాలిసిస్ చేస్తే వీళ్ళు కంప్లీట్‌గా మహిళా శక్తి, సూపర్ సిక్స్ అందులో అన్ని మహిళలకు సంబంధించిన పథకాలే పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ ఐదేళ్ల పాటు మహిళలకు సంబంధించి ఎక్కువ బెనిఫిట్లు ఇచ్చారు. ఏ ఏ రూపంలో చూసుకున్నా ఇచ్చేసిన పథకాలని. అర్ధరాత్రి పన్నెండింటి వరకు లైన్‌లో నిలబడి మహిళలు ఓట్లేశారు అంటే తీసుకున్న దానికి కృతజ్ఞత, ఇవ్వబోయే దాని మీద ఆశ చూపించా, అంటే ఏ ఏ ఏ రకంగా ఈ టూ పర్సెంటేజ్‌ని మనం అనాలిసిస్ చేయొచ్చు?
అదే దాన్ని చెప్తున్న ప్రో ఇన్కంబెన్సీ, యాంటీ ఇన్కంబెన్సీ.
హ్మ్.
ఈ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత వచ్చి అది అవతల పార్టీకి అపోజిషన్కి ప్రో ఇన్కంబెన్సీ రావాలి. అంటే వీళ్ళకి యాంటీ ఇన్కంబెన్సీ వచ్చి వాళ్ళకి ప్రో అవ్వాలి.
హ్మ్. హుహు. హ్మ్.
అంత స్థాయి.